అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మా వారి పుట్టినరోజు అనమాట. ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు పుట్టే?
సిక్స్టీ త్రీ అరవై మూడవ పుట్టినరోజు.
అరవై మూడవ పుట్టినరోజు.
ఇది అరవై మూడవ పుట్టినరోజు ఫ్రెండ్స్ అందరికీ.
మా మా పెళ్ళయి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా అన్యోన్యంగానే ఉంటామని చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నో బాధలు, కష్టాలు, సంతోషాలు, సుఖాలు అనుభవించాము. దాంట్లో కూడా అన్నిట్లో ఇద్దరూ కలిసిమెలిసి నిర్ణయం తీసుకొని హ్యాపీగా ఉన్నాము. కాబట్టి ఈరోజు మేము కానీ మా పిల్లలు కానీ ఇవన్నీ సర్వీస్ చేయడానికి కానీ ఇవన్నీ చేయడానికి కూడా మేమిద్దరూ కలిసి ఒక మాట మీద ఉంటాం కాబట్టి చేయగలుగుతున్నాము, చేస్తున్నామని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం ఏమి? మమ్మల్ని ఇద్దరిని కొన్ని సంవత్సరాల నుండి మీరు కూడా చూస్తున్నారు కాబట్టి మీ అభిప్రాయం కూడా మీరు తెలియజేయండి. మీ మాటల్లో చెప్పండి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ రోజున నా యొక్క అరవై మూడవ పుట్టినరోజు సందర్భంగా మన మంజులమ్మ గారు, మీ అమ్మగారు, మా అమ్మగారు అనుకోండి, ఎంతో మంచిగా ఈ విధంగా కూర్చొని పెట్టుకొని మాట్లాడి మీ అందరికి విషయాన్ని తెలియజేసి నా బర్త్డే గురించి నా గురించి తెలియజేసినందుకు ముందుగా మంజులమ్మ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు.
అబ్బా, నమస్కారం, ప్రతి నమస్కారం, నమస్కారం.
నమస్కారం. ఈ రోజున ఒక Manjula power channel, అమ్మ ప్రేమ లాగ్స్, మిగిలిన మన ఛానల్ మొత్తము ప్రపంచం మొత్తం మీద దగ్గర దగ్గర పన్నెండు లక్షల మంది, మొత్తం పద్నాలుగు లక్షలు మన అమ్మ ప్రేమ లాగ్స్ పద్నాలుగు లక్షల మంది ఈరోజు మంజులమ్మ గారిని గౌ రెండు ఛానల్ కలిపి గౌరవిస్తున్నారంటే అది చిన్న విషయం కాదు.
రెండు ఛానళ్ళు కలిపి.
ఆమె కృషి, పట్టుదల, ఆ యొక్క ఎందుకంటే కొన్ని వాల్యూస్ ఉన్నాయి ఆమెకి. అది నేను ఎట్లా చెప్పాలంటే, అంటే ఆ నాలుగు వాల్యూస్ పెట్టుకున్నారు ఆమె. ఎప్పుడన్నా డిస్కస్ చేస్తాం, మేము చర్చ చేసుకుంటాం. నాలుగు వాల్యూస్ ఏమంటే, ఒకటి వచ్చి నిజాయితీ, ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలండి మనము, అప్పుడే మనం సాధిస్తాము అని ఒకటి చెప్తూ ఉంటారు. అందులో ట్రాన్స్పరెన్సీ అంటారు. అంటే ఉన్నదంటూ చెప్పాలా, మనం దాచిపెట్టడము ఏదో దాచిపెట్టుకోవడం అనేది కాదు, ఉన్నట్టు చెప్తేనే మనము పైకి వస్తామండి అని చెప్పేవాళ్ళు నాకు. సరే, ఇంకోటి వచ్చి కమిట్మెంట్ వర్క్, తను చేసే పనిలో ఒక తపన, భావాలతో ఈ రోజున ఈ స్థాయికి రావడం జరిగింది. అది ఏదో పొగుడుతు నేను పొగుడుతున్న విషయం కాదు, కాదు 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 ఈరోజు నా మనసు నా మనసులో
ఇంతకీ ఈరోజు పుట్టినరోజా పొగడుల రోజా? నాకు అర్థం కాలే, నాకు అర్థం కాలే ఇక్కడ. కాదు, మామూలుగా ఏమంటే పుట్టినరోజు మన వాళ్ళందరూ కూడా తనకు విషెస్ తెలియజేస్తారని నేను చెప్తే ఈడేమో పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారు.
లే పొగిడే కార్యక్రమం కాదు, పొగిడే
ఓహో అబ్బా, నాకు నచ్చలేదు. నా మా ఫ్రెండ్స్ ఇదేమంటే ఇంకొక మాట మీకు చెప్పాల్సింది ఏమంటే, ఎవరైనా పొగిడితే నేను పొంగిపోయే మనిషి కాదు. నాకు ఎట్లా అంటే ఎవరైనా పొగిడితే మనం చేసే పనిని వారు గుర్తిస్తున్నారు అంతే. అది పొగడతా అని నేను అనుకోను. ఎప్పుడు పొగిడితే పొంగి కూడా పోను. ఈ రోజు మా వారు పుట్టినరోజు కాబట్టి నేను మా వారిని మాట్లాడించలే.
ఏ
ఆయన ఏదేదో గిద్దెత్త ఎత్తుకుంటాను.
సరే నేను సరే నేను పొగడం లేదనుకోండి.
నన్ను పొగిడేది నాకు ఇష్టపడదబ్బా, వద్దు. మా వారు పుట్టినరోజు విషెస్ తెలియజేయడబ్బా అందరూ, మీరందరూ కూడా గొప్ప మనసుతో, పెద్ద మనసుతో. ఇది ఈ పూట మన చిన్ని వీడియో.
Thank you very much.
వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much.
Thank you.